చైనాలో జరిగే ప్రపంచ పారా వాలీబాల్ పోటీలకు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లికి చెందిన పిచ్చుక నాగరాజు ఎంపికయ్యారు. చైనా వెళ్లేందుకు నాగరాజుకు ఆర్థిక స్తోమత లేనందున తన పట్టుదలను చూసి దేవాంగ కార్పొరేషన్ చైర్మన్ బీరక సురేంద్ర లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. క్రీడలో పాల్గొనేందుకు ఆ డబ్బు తనకెంతో ఉపకరిస్తుందని క్రీడాకారుడు నాగరాజు ఆనందం వ్యక్తం చేశారు. ప్రపంచ పారా వాలీబాల్ క్రీడలో బంగారు పతకం సాధించాలి అన్నదే తన లక్ష్యమని తెలిపారు.
నా కుడి చేయిని కోల్పోవటం జరిగింది. తదుపరి నేను దేవాంగులతో కలిసి నేను వాలీబాల్ నేర్చుకోవటం జరిగింది. మా మా తాతగారి ప్రోద్బలంతో నేను డిస్టిక్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశీయ స్థాయిలో పాల్గొనడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో జరిగిన కాంబోడియాలో వరల్డ్ కప్లో నేను మన దేశానికి ఏడవ స్థానం తీసుకుని రావడం జరిగింది. తదుపరి రెండు వేల ఇరవై నాలుగులో పారా ఒలింపిక్ వరల్డ్ వరల్డ్ వాలీబాల్షిప్కి నేను చైనాకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. తదుపరి మన దేశానికి గోల్డ్ మెడల్ తేవడం నాకు ప్రధాన లక్ష్యం. నన్ను చూసి చాలామంది నువ్వు ఏం ఆడతావు, నువ్వు ఏం చేస్తావు, నీ వల్ల ఏమవుతుందని చెప్పని చెప్పని చాలామంది నన్ను హేళన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళనే నేను ధీటుగా ఆడి వాళ్ళ టీంలోనే నేను మా టీంలో వచ్చి ఆడమని నన్ను ప్రోద్బలం చేసిన రోజులు చాలా ఉన్నవి. కానీ ఒక చెయ్యి ఉంటేనే నువ్వు వాలీబాల్ ఆడగలుగుతావు అనేది చాలా చిన్న చూపు. మనము కూడా ప్రాక్టీస్ చేస్తే మానసికంగా కానీ హ్యాండ్కే కానీ మనసుకు కాదు, ఏదైనా కానీ పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలని చెప్పని నేను నిరూపించాను.
మరి ఇండియా తరపున పారాలింపిక్ వాలీబాల్ కాంపిటీషన్స్కి చైనాకి వెళ్తున్న పిచ్చుక నాగరాజు గారు రేపు జరగబోతున్న వరల్డ్ ఛాంపియన్షిప్లో ఇండియాకి పతకాన్ని తీసుకురావాలని, కప్పును తీసుకొచ్చి జాతీయ జాతీయ పతాకాన్ని చైనాలో ఎగరేసే విధంగా కృషి చేయాలని పట్టుదలతో మరి ప్రాక్టీస్ చేసి వారి భుజస్కంధాలపైన ఈరోజు జాతీయ పతాకం ఉంది. ఆ జాతీయ పతాకాన్ని రెపరెపలాడించాల్సిన బాధ్యత వారి పైన ఉంది కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించడానికి మన వంతు సహాయంగా మనం కూడా ఒక ఆర్థిక సహాయం చేసి వరల్డ్ వ్యూవర్స్ ఆర్గనైజేషన్ ద్వారా దాదాపు వారికి లక్ష రూపాయలు స్పాన్సర్షిప్స్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటా ఉన్నాను.